వరంగల్ జిల్లా నర్సంపేట మండలంలోని మహేశ్వరం శివార్లో సుమారు 4 ఎకరాల్లో మామిడి, జామ వ్యవసాయ భూమి ఉండేది. మిడిమలుపు ఐలయ్య అనే రైతు నా 30 గుంటల మామిడి తోటలో నిప్పు పెట్టడంతో సుమారుగా 2 లక్షల మామిడి తోట నష్టపోయారని వారిపై చర్యలు తీసుకోవాలని డాక్టర్ రాజారాం మీడియాకు తెలిపారు.
30 గుంటలు నష్టం. ఈరే ఈరే సార్, వీరయ్య. ఏ ఊరు? మహేశ్వరం.
ఏంటి?
నేను డాక్టర్ రాజారాం. నాకు మహేశ్వరం గ్రామంలో గ్రామ శివారులో 3-4 ఎకరాల మెట్ట భూమి ఉంది. దాంట్లో 1 ఎకరంన్నర వరకు మామిడి తోట పెట్టుకున్నారు. దానిని ఆనుకొని మిడాపుల ఐలయ్య అనే అతనికి మిడాపుల
ఐలయ్య.
అదే కదా, ఐలయ్య సన్ ఆఫ్ వీరయ్య.
ఐలయ్య. వీరయ్య.
ఆయనకు 3 ఎకరాలు తనకు కూడా భూమి ఉంది. ఆయనకి వాటర్ సప్లై సందర్భంగా మా ఇంట్లో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు రెంట్కుంటారు. వాళ్ళ పేరు చెప్పి నేనేదో ఎలిగేషన్ పెట్టి కంప్లైంట్ ఇచ్చినానని నా మామిడి చెట్లని తగలబెట్టిండు.
కులం పేరు చూసిన.
అంతే కదా.
క్యాస్ట్ పేరు.
ఇంకా కులం పేరుతోటి ఎక్కడో వీడు క్యాస్ట్ పరంగా కూడా వాడు నోటికొచ్చిన విధంగా లాంగ్వేజ్ వాడాడు.
గట్టి పక్కన పెట్టి మంట పెట్టినారా సార్ కావాలనేది?
కావాలని గట్టి పక్క పట్టి గడ్డేసి మంట పెట్టి అవి కాలుతున్నా కూడా వాటి సపరేట్ చేసుకోకుండా వదిలేసిండు. మొత్తం కాలిపోయినాయి.
రాజారావు సాబ్ వాచ్మెన్ పాలేరు పని చేస్తాను. ఆయన పసు వేసుకున్నాడు, పసులో మొక్కజొన్న వేసుకున్నాడు. చొప్ప అప్పుడు ఒక అయ్యేటప్పుడు మన దసరా ముందు మధ్యలో ఆ చొప్ప మొత్తం మాకిలు ఇస్తా అంటే వద్దు, ఆ చొప్ప అంటే నా చొప్పనే మోసుకుంటా తర్వాత వేపించుకున్నాడు. మళ్ళీ మా సారే నలుగురు కూలి మనిషి పెట్టి చొప్ప అంతా బయట మోపించినాం, బయట వేసినాం. బయట ఎత్తే మళ్ళీ చెప్పినామంటే మా బాబు మా చెట్టు కాలుతా అంటే నా చొప్పని బయట తాడు పెట్టి బయట తొలుచుకుంటున్నారు, తొలుచుకోలేదు. తొలుచుకొని ఇంకో ఏం అంటే మళ్ళీ మాకు చెప్పకుంటేనే ఫస్ట్ పై బిట్ట నిప్పు పెట్టింది సార్. పెడితే ఏందన్నా ఇట్లా నిప్పు పెట్టినా అంటే ఇది నాకు తప్పు అయింది, నాకు పెట్టినా అని నేను చెప్పిండు. నిన్న మధ్యాహ్నం పట్టపై వచ్చి అందరు సాయిట కూకుండా మధ్య వచ్చి నిప్పు పెట్టి అంటానంటే నిప్పు పెట్టి ఎందుకు నిప్పు పెట్టా అంటే సార్ నీకు నరికిపోతే జైల్లో పోతా అని అట్లా ఐదు మాట్లాడుతాడు. ఏమంటే బూత్ మాట చెప్పిన మాట చెప్తాడు. మేము మా రూమ్ ఇక్కడ ఊరు దూరం, 3 కిలోమీటర్ దూరం ఉన్నాం మేము ఊరుకు.
ఎంత వాటిలో నష్టం?
నా నష్టం ఒక 100 చెట్లు పోయింది సారు. 100 చెట్లు కంప్లీట్ అయిపోయింది. మేము ఊరు దూరం. ఏమంటే నైట్ తాగి వస్తాడు, బండి వేసుకొని ఎట్లా బూత్ మాట అవ్వ పిల్లని అనుకుని తిట్టుకుని పోతాడు. అవ్వ పిల్ల ఏం ఎదురుపోతే నరికిపోతా అంట. నేను వాటర్ can water నీళ్ళ పోతా అంటే నువ్వు సార్ తెలియకుండా నువ్వే అంత పుల్ల పెడుతున్నావు సార్, నీకు నరికి జైల్లో పోతాను అట్లా ఆ రకంగా మాట్లాడుతాడు. చెప్పరా మాట ఘోరంగా మా తాడి పుట్టిస్తాను ఘోరంగా.
సార్.
తోటకు కనీసానికి ఒక 3 లక్షలు ఖర్చు పోతాయి. చెట్లు ఒక 100 చెట్లు పోయినాయి. క్యాల్ మొత్తం ఈ సైజ్ క్యాల్ మొత్తం.
5 లక్షలు చిల్లర పోతుంది.